రాజులు రెండవ గ్రంథము పదవ అధ్యాయము షోమ్రోన్లో అహాబునకు డెబ్బది మంది కుమారులుండిరి యుహు వెంటనే తాకీదులు వ్రాయించి షోమ్రోన్లో నుండు ఎజ్రాయల్ అధిపతులకును పెద్దలకును అహాబు పిల్లలను పెంచిన వారికి పంపి ఆజ్ఞ ఇచ్చిన మీ యజమానుని కుమారులు మీ అద్దనున్నారు మరియు మీకు రథములను గుర్రములను ప్రాకారము గల పట్టణమును ఆయుధ సామాగ్రియును కలవు గదా కాబట్టి ఈ తాకీదు మీకు ముట్టిన వెంటనే మీ యజమానుని కుమారులలో ఉత్తముడును తగినవాడునైనా ఒకని కోరుకొని తన తండ్రి సింహాసనము మీద అతనిని ఆసీనునిగా చేసి మీ యజమానుని కుటుంబీకుల పక్షమున యుద్దమాడు వారు ఇది విని బహు భయపడి ఇద్దరు రాజులు అతని ముందర నిలవజాలకపోయిరే చేయాలకపోయిరే మనమెట్లు నిలవగలమని అనుకొని కుటుంబపు అధికారియు పట్టణపు అధికారియు పెద్దలను పిల్లలను పెంచిన వారును కూడి యహూకు వర్తమానము పంపి మేము నీ దాసులము నీ సెలవు ప్రకారము సమస్తము జరిగించదము మేము ఎవరిని రాజుగా చేసుకొనము నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చేయమని అప్పుడు అప్పుడతడు రెండవ తాకీదు వ్రాయించి మీరు నా పక్షము నుండి నా మాట వినుటకు ఒప్పుకొనిన ఎడల మీ యజమానుని కుమారుల తలలను తీసుకుని రేపు ఈ వేళకు ఇజ్రాయేలు నా యొద్దకు రండని ఆజ్ఞయించెను డెబ్బది మంది రాజకుమారులను వారిని పెంచిన పట్టణపు పెద్దల యొద్ద ఉండిరి కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు వారు డెబ్బది మంది రాజకుమారులను పట్టుకుని చంపి వారి తలలను గంపలలో పెట్టి ఇజ్రాయలులోనున్న అతని యొద్దకు పంపిరి దోత అతని ఎద్దకు వచ్చి రాజకుమారుల తలలు వచ్చినవని చెప్పగా అతడు ఉదయము వరకు ద్వారము బయటి స్థలమందు వాటిని రెండు కుప్పలుగా వేయించుడన ఉదయమైనప్పుడు అతడు బయటికి వచ్చి నిలిచి జనులందరినీ చూచి మీరు నిర్దోషులు నేను నా యజమానుని మీద కుట్ర చేసి అతని చంపితిని అయితే వీరందరినీ ఎవరు చంపిరి అహాబు కుటుంబీకులను గూర్చి విహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియూ నెరవేరకపోదు తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యహోవా నెరవేర్చనని చెప్పెను ఈ ప్రకారము యుహు ఎజ్రాయేల్ ఆహాబు కుటుంబీకులందరినీ అతని సంబంధులకు గొప్పవారినందరినీ అతని అందరినీ అతడు నియమించిన యాజకులను హతము చేసెను అతనికి ఒకని ఉండనీయలేదు అప్పుడు అతడు లేచి ప్రయాణమై శోమ్రోను పట్టణమునకు పోయెను మార్గమందు అతడు గొర్రె వెంట్రుకలను కత్తిరించి ఇంటికి వచ్చి యూధారాజైన అహజ్య సహోదరులను ఎదుర్కొని మీరు ఎవరిని వారిని అడుగగా వారు మేము అహజ్య సహోదరులము రాజకుమారులను రాణికుమారులను దర్శించుటకు వెళ్ళుచున్నామని చెప్పి వారిని సజీవులుగా పట్టుకొనుడని అతడు చెప్పగా వారు వారిని సజీవులుగా పట్టుకుని ఎవరినైనా విడువక గొర్రె వెంట్రుకలు కత్తిరించి ఇంటి గోతి దగ్గర నలువది ఇద్దరిని చంపిరి అతడి నుండి అతడు పోయిన తరువాత తను ఎదుర్కొనవచ్చిన రేఖాబు కుమారుడైన యహోనాదాబును కనుగొని అతనిని కుశల ప్రశ్నలు అడిగి నీ ఎడల నాకున్నట్టుగా నా ఎడల నీకున్నదా అని అతనిని అడుగగా యహోనాదాబు ఉన్నదనెను అలాగైతే నా చేతిలో చెయ్యి వేయమని చెప్పగా అతడి ఇతని చేతిలో చెయ్యి వేసెను గనక యహు తన రథము మీద అతనిని ఎక్కించుకుని గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మనగా యహూ రథము మీద వారతని కూర్చుండబెట్టిరి అతడు షోమ్రోనునకు వచ్చి షోమ్రోనులో ఆహాబునకు ఉన్న వారినందరినీ చంపి ఏలియాకు యహోవా చలివిచ్చిన మాట నెరవేర్చి ఆహాబును నిర్మూలము చేయి వరకు హతము చేయుట మానకుండెను తర్వాత యహూ జనులందరినీ సమకూర్చి ఆజ్ఞ ఇచ్చెను అహాబు బయలుదేవతకు కొద్దిగానే పూజ చేసెను యహూ అను నేను అధికముగా పూజ చేయబోవచున్నాను కావున ఒకడైనను తప్పకుండా బయలు బయలుప్రవక్తలనందరినీ వాని భక్తులనందరినీ వారి యాజకులనందరినీ పిలువ నంపించుడి నేను బయలునకు గొప్ప బలి అర్పింపబోవచున్నాను గనుక రానివాడెవడో వాని బ్రతుకనియ్యనని చెప్పెను అయితే బయలునకు మొక్కు వారిని నాశనము చేయటికై అతడు ఈ ప్రకారము కపటోపాయము చేసెను మరియు యహూ బయలునకు పండగ నియమింపబడినదని చాటించుడని ఆజ్ఞయ్యగా వారాలాగు చాటించిరి యహూ ఇస్రాయేల్ దేశ మంతటిలోనికి వర్తమానము పంపించగా బయలునకు మొక్కు వారందరినూ వచ్చిరి రానివాడు ఒకడునూ లేడు వారు వచ్చి బయలుగుడిలో ప్రవేశింపగా ఎచ్చటనూ చోటు లేకుండా బయలుగుడి ఈ నుండి ఆ తట్టు వరకు నిండిపోయేను అప్పుడతడు వస్త్రశాల మీద ఉన్న అధికారిని పిలిచి బయలునకు అందరికీ వస్త్రములు బయటికి తెప్పించుమని చెప్పగా వాడు తెప్పించెను యహూయును రేకాబు కుమారుడైన యహోనాదాబును బయలు గుడిలో ప్రవేశింపగా యెహూ యహోవా భక్తులలో ఒకని నైనను ఇచ్చట మీ యద్దనుండనియక బయలు మొక్కువారు మాత్రమే ఇండునట్లు జాగ్రత్త చేయుడని బయలునకు మొక్కువారితో ఆగ్నేయించెను బలులను దహన బలులను అర్పించుటకై వారు లోపల ప్రవేశింపగా యహు ఎనుభది మందిని బయట కావలియించి నేను మీ వశము చేసిన వారిలో ఒకడైనను తప్పించుకుని పోయిన ఎడల వాని ప్రాణమునకు బదులుగా వాని పోనిచ్చిన వాని ప్రాణము తీతునని వారితో చెప్పియుండెను దహనబలు అర్పించుట కాగా యహు మీరు లోపల చొచ్చి ఒకడైనను బయటికి రాకుండా వారిని చంపుడని తన కావలి వారితోనూ అధిపతులతోనూ చెప్పగా వారు అందరినీ హతము చేసిరి పిమ్మట కావలివారును అధిపతులను వారిని బయట వేసి బయలుగుడియున్న పట్టణములకు పోయి బయలుగుడిలోని నిలువు విగ్రహములను బయటకు తీసుకుని వచ్చి వాటిని కాల్చివేసిరి మరియు బయలు ప్రతిమను గుడిని క్రింద పడగొట్టి దానిని కంట ఇల్లుగా చేసిరి నేటి వరకు అది అలాగే ఉన్నది ఈ ప్రకారము బయలు బయలుదేవతను ఇస్రాయేల్ వారి మధ్య నుండకుండా నాశనము చేసెను అయితే ఇస్రాయేల్ వారు పాపము చేయుటకు కుమారుడైన ఎరోబాము కారకుడైనట్లు యహూ కూడా అందుకు కారకుడై బేతేలు దాను అను స్థలములందున్న దూడలను అనుసరించట మానలేదు కావున యహోవా యహూతో నీలాగు సెలవిచ్చెను నీవు నా హృదయాలోచన ఎంతటి చొప్పున అహాబు కుటుంబీకులకు చేసి నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి బాగుగా నెరవేర్చువి గనుక నీ కుమారులు నాల్గవ తరము వరకు ఇస్రాయేలు రాజ్య సింహాసనము మీద ఆసీనులగుదురు అయితే ఇస్రాయేల్ వారు పాపము చేయటకు కారకుడైన ఎరోబాము చేసిన పాపములను యహు ఏమాత్రమును విసర్జించని వాడై ఇస్రాయేలీల దేవుడైన యహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించటకు శ్రద్దాభక్తులు లేనివాడాయను ఆ దినములలో ఎహోవా ఇస్రాయేలు వారిని తగ్గించనారంభించను హజాయేలు ఇస్రాయేలు సరిహద్దులలోనున్న యోర్దాను తూర్పు దిక్కున గాదియులకును రూబేనీయులకును చేరికైన గిలాదు దేశమంతటిలోనూ అర్నోను నది దగ్గరనున్న ఆరోయేరు మొదలుకొని మనషీయుల దేశములోను అనగా గిలాదులోను భాషానులోనూ వారిని ఓడించెను యహూ చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానినంతటిని గూర్చియు అతని పరాక్రమమును గూర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు ఉన్నది అంతట యహూ తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో సమాధి చేయబడిను అతని కుమారుడైన యహోయహాజు అతనికి మారుగా రాజాయెను షోమ్రోనులో యహు ఇస్రాయేలును ఏరిన కాలము ఇరవది ఎనిమిది ఏండ్లు